ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ఆగస్టు పదిహేనవ తారీఖు మరి పుత్రదా ఏకాదశి ఒకటి, మరొకటి కుబేరుని జన్మదినము ఈరోజు అని మన పెద్దవాళ్ళు తెలియచేయటం అనేది జరిగింది. కుబేరుని జన్మదినము అని చెప్పేసి ఆ రోజున నిర్వహిస్తారు. మరి సిరి సంపదలకు అధిపతి కుబేరుడు. అలాగే వెంకటేశ్వర స్వామి తన కళ్యాణం కోసం అని చెప్పేసి కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు అని చెప్పేసి కూడా తెలియచేయటం జరుగుతుంది. అలా మరి కుబేరుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అని అంటే ఈ రోజున తప్పనిసరిగా చిన్న చిన్నవి కొన్ని తెలియచేస్తాను, అవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజా విధానము అనేటువంటిది మరి ఆ కుబేరుడిది, లక్ష్మీ కుబేరుడిది సహజంగా ఒక పటము అనేది ఉంటూ ఉంటుంది. దానికి మీరు ఒక పూలదండ అనేది సమర్పించండి. ఎర్రని గులాబీ పువ్వుల దండ అయితే చాలా మంచిది, లేదా ఏ పూలదండ అయినా చక్కగా పూలదండ ఒకటి సమర్పించి మీరు ఒక మంత్రము అనేటువంటిది సహజంగా ఎక్కువ మందికి కూడా తెలుసు. నేను శ్రీచక్రం అన్న ఒక దైవిక వస్తువుని ఇచ్చేదాన్ని. అది ఎలాంటి మళ్ళీ దానికి పూజా ప్రాసెస్ అక్కర్లేదు. మీ మనసులో ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరచండి అమ్మా చాలు అని చెప్పేసి తెలియచేశా. అందులోనే ఒక పేపర్ కూడా ఉంటుంది, ఆ పేపర్లో ఒక మంత్రం ఉంటుంది. బహుశా మ్యాక్సిమం పీపుల్కి తెలుసు. అలా ఏంటంటే ఎందుకంటే ప్రతి శనివారం కూడా ఉదయం పది గంటలకి ప్రత్యక్ష ప్రసారం భక్తి టీవీలో ఉంటా నేను. అలా ఎక్కువ మందికి సుపరిచయము. ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి నాన్న. నూట ఎనిమిది కాయిన్స్, వన్ వన్ రూపీ కాయిన్స్ దగ్గర పెట్టుకోండి. అలాగే నూట ఎనిమిది పువ్వులు కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. మీరు ఒక వన్ రూపీ కాయిన్, ఒక పువ్వు, వన్ రూపీ కాయిన్స్ అన్నీ కూడా ముందు కొద్దిగా నీళ్ళల్లో కడిగి పెట్టండి. అంటే నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి ఈ వన్ రూపీ కాయిన్స్ నూట ఎనిమిది అందులో వేసి ఉంచి బయటికి తీసి పొడి బట్టతో తుడిచేసి పెట్టుకుని మనం పూజకి వాడదాం. ఎందుకంటే కాయిన్స్ అంటే సహజంగా అందరి చేతులు మంచి చెడు అన్నిటికీ కూడా వాడుతూ ఉంటారు. ఎంతో మంది చేతులు మారి వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం వాటిని శుచి అంటారు. అలా చేయటం చాలా మంచిది. శుభ్రంగా శుచి శుభ్రత అంటే అది. అలా వాటిని కాస్త చేసి సంప్రోక్షణ చేయటం చాలా మంచిది నాన్న. ఆ కాయిన్ ఒక వన్ రూపీ కాయిన్ ఒక పువ్వు దగ్గర ఉంచుకొని మీరు ఓం శ్రీ కుబేరాయ నమః అని చెప్పేసి అనొచ్చు. ఈ మంత్రం వచ్చిన వాళ్ళైతే మంత్రం చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతయే ధన ధాన్య సమృద్ధిం మే దేహి దాపయ స్వాహ.
ఇది ఈ మంత్రము లక్ష్మీ కుబేర మంత్రము అంటాం ఈ మంత్రాన్ని. ఈ మంత్రము నూట ఎనిమిది సార్లు చదవడము విశేషము. ఈరోజు ఒక వన్ రూపీ కాయిన్, ఒక పువ్వు, ఏ పువ్వులైనా పర్వాలేదు, నూట ఎనిమిది పువ్వులు సిద్ధం చేసి పెట్టుకొని ఒక పువ్వు ఒక కాయిన్ తీసుకొని చేతిలో పట్టుకొని ఆ మంత్రం చదివి మీరు అక్కడ చక్కగా లక్ష్మీ కుబేర పటం ముందు పెట్టండి. లేదా కుబేరుడి పటం అనేది మా దగ్గర లేదమ్మా అని అనుకుంటారా, పోనీ లక్ష్మీ అమ్మవారిది ముందైనా ఇలా ఈ మంత్రం అనేది చదువుకొని అలా పెట్టండి. లక్ష్మీ అమ్మవారి ముందు మీరు ఇవి సమర్పించండి. అలా నూట ఎనిమిది సార్లు చదవండి నాన్న. మరి మంత్రం చదవటం రాదమ్మా అనుకుంటే ఓం శ్రీ కుబేరాయ నమః అనుకోండి. అనుకొని నూట ఎనిమిది సార్లు అనుకొని అక్కడ పెట్టండి. పెట్టి ఒక తీపి పదార్థము నైవేద్యం సమర్పించండి. నైవేద్యంగా పెట్టి హారతి వెలిగించండి, హారతి చూపించండి. ఈ ప్రాసెస్ అంతా కూడా తప్పనిసరిగా అంటే వీలైనంత వరకు కూడా చేయటానికి ప్రయత్నం చేయండి నాన్న. దీనివల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల సిరి సంపదలు కలుగుతాయి, అఖండ రాజయోగము అంటారు, అది కలుగుతుంది. సో మనకి ఆ కుబేరుడి అనుగ్రహము అనేది కూడా అవసరము. అందుకని ఈ లక్ష్మీ కుబేర మంత్రము అనేటువంటిది ఈ మంత్రాన్ని చదవడం చాలా చాలా మంచిది. చదివి ఆ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు, మరికొంతమందికి పెట్టవచ్చు. ఈ విధంగా మరి ఈ ఈ రోజున కుబేరుని జన్మదినం సందర్భంగా చేయటం అనేది విశేషము. ఇలా చేశారు అని అంటే మాత్రం తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారి గృహంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది, సకల సిరి సంపదలు కురిపిస్తుంది. మ్యాక్సిమం ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.